భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉగ్రదాడులపై సిపిఎం నిరసన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో కాశ్మీర్ రాష్ట్రం పహల్గాం ప్రాంతంలో పర్యటకులపై జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తూ సిపిఎం టౌన్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఉగ్రవాదానికి మతం మానవత్వం ఉండదు వారి లక్ష్యం చంపడం మాత్రమే ఇది ఒక దుర్మార్గపు చర్య అని విమర్శించారు కాశ్మీర్లో ఇలాంటి దాడులను తీవ్రంగా ఖండించాలని ప్రజలందరికీ పిలుపునిచ్చారు అలాగే ఈ ఘటనపై ప్రభుత్వం సత్వరంగా దర్యాప్తు చేపట్టి దోషులను కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత కాశ్మీర్ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందుతుందని భావించాం కాని ఇలాంటి దాడులు ఆ అభివృద్ధికి అడ్డుకాలేవు అని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు లక్కీ బాలరాజు అన్నవలపు సత్యనారాయణ వేపాకుల శ్రీనివాస్ జిల్లా కమిటీ సభ్యులు బుక్కే రమేష్ ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి కే సమ్మయ్య నాయకులు నందిపాటి రమేష్ విజయగిరి శ్రీనివాస్ విజయ్ సతీష్ సరోజ తదితరులు పాల్గొన్నారు ఈ ఈ దాడులు సాగాయి దాడుల పట్ల నిఘా వర్గాలు కావలసినంత కూడా వస్తున్నాయి ప్రభుత్వాలు జాగ్రత్తలు తీసుకోవాలి ప్రభుత్వం తీసుకునేటటువంటి అన్ని చర్యలకు ఈ ఉగ్రవాదాన్ని అంతమందించడానికి దేశభక్తియుతమైనటువంటి సంస్థలు వ్యక్తులు అందరం కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఆ రకంగా సిపిఎం పార్టీ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ ఉంది ఇటువంటి ఉగ్రవాదులు సమాజంలో ఎక్కడ ఉన్నా సరే ఈ సమాజ అభివృద్ధికి వాళ్ళు ఆటంకంగా తయారవుతారు కాబట్టి ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మించ నిర్మూలించాలని సిపిఎం పార్టీ కోరుకుంటా ఉంది ప్రపంచ శాంతిని కాపాడాలని సిపిఎం పార్టీ కోరుకుంటా ఉంది ఇటువంటి దాడుల పట్ల ప్రజాస్వామికవాదులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉంది ఈ ఉగ్రవాద దాడులని కొన్ని మతోన్మాద శక్తులు వీటిని డైవర్ట్ చేసి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు ఇది సరైన సమయం కాదు ఇది రాజకీయాలకో సెంటిమెంట్లకో ఇది ఉపయోగపడేది కాదు మొత్తం యావత్ దేశమంతా కూడా ఐక్యంగా కలిసి ఉండాలి ఉగ్రవాదాన్ని ఐక్యంగా ఎదుర్కోవాలి రాజకీయాలు సెంటిమెంట్లు అనేది ఇందులో జొప్పించకూడదు అని సిపిఎం పార్టీ కోరుకుంటా ఉంది దేశ భద్రతను కాపాడాలని సిపిఎం పార్టీ కోరుకుంటా ఉంది దానికోసం అందరం సమిష్టిగా అన్ని వర్గాలు ప్రజలు రాజకీయాలకు అతీతంగా ఆలోచించవలసిన అవసరం ఉన్నది నిన్న ఢిల్లీలో జరిగినటువంటి అఖిలపక్షం కూడా అటువంటి తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది అందుకోసం ఈ శాంతిని నెలకొల్పే దానికోసం కూడా మనంతా కూడా భాగస్వాములకు కావాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి దాడులు పునరావృద్ధం కాకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని